ఎమ్మిగనూరు మున్సిపల్ అత్యవసర సమావేశంలో ఈ రోజు మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘునాథ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో రసాభాసగా సాగిన మున్సిపల్ సమావేశం. Municipal vice chairman Sasikala, municipal commissioner Gangireddy, కౌన్సిలర్లు నజీర్ అహ్మద్, శివ, బజారి దయాసాగర్, స్వాతి, కాశిం బేగ్, రామదాస్ గౌడ్ మొదలగు కౌన్సిలర్లు పట్టణంలోని వార్డుల సమస్యల గురించి చర్చించారు. వర్షాలు అధికంగా కురవడం వల్ల కాలనీలో నీరు ఎక్కువగా పేరుకుపోవడంతో కాలనీవాసులు చాలా ఇబ్బందులకు పడుతున్నారని, కావున సమస్యలను వీలైనంత తొందరలో పరిష్కరించాలని చైర్మన్ రఘు కమిషనర్ కు తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ వీలైనంత తొందరగా పరిష్కరిస్తామని కమిషనర్ గంగిరెడ్డి చైర్మన్ సమక్షంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు మరియు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మా ముస్లిం మైనార్టీ అయినటువంటి హసన్ బేగ్ గారి విగ్రహాన్ని గోనియల్ల బైపాస్ లో ఏర్పాటు చేయాలని గతంలో కూడా మేము తెలియజేసాం అధ్యక్ష. ఎందుకంటే ఆయన స్థలదాత అధ్యక్ష. ఈరోజు కూరగాయల మార్కెట్ అయితేనేమి, మన హరిజన వార్డులో ఉన్నటువంటి ఏరియాలు అయితేనేమి, ఎన్నో కోట్ల విలువ.
చేయాలని ఆశిస్తున్నాము. రెండవది, కొన్ని చోట్ల డ్రైనేజీలు బాగలేవు. అ- అక్కడ కూడా మెజర్మెంట్లను తీసుకుపోయినారు, ప్యాచ్ వర్క్ చేస్తామన్నారు.
ప్రకారంగా ఎనిమిది వేల రూపాయలు ఫస్ట్ విడత కింద ఇచ్చినాము. మళ్ళీ నిన్ననే బస్సులు మా ఎమ్మెల్యే గారు బస్సులు పెద్ద ఎత్తున బస్సులు మహిళలకు ఫ్రీ బస్సుగా రాష్ట్రమంతా ఎక్కడ తిరగచ్చు వాళ్ళకి నాలుగు క్యాటగిరీలో పెట్టి వాళ్ళు ఎక్కడ తిరిగినా కూడా టికెట్ లేకుండా ఫ్రీ.
కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. దయచేసి ఇవన్నీ చూసుకొని త్వరగా క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రజలు ఇబ్బంది పడుకున్నట్టుగా మున్సిపాలిటీ సిబ్బంది చాలా వేగంగా పనులు క్లియర్ చేయాల్సిందిగా ఈ
బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి అది అక్షరాల ఇంకో పదం పేరు పట్టుకొని.
అన్నదాత సుఖీ బాబా ఎవరు కావాలి అధ్యక్ష? రైతు అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. ఐదు వేలు తీసుకొని కలిసి జగనన్న గవర్నమెంట్లో పద్దెనిమిది నుండి ముప్పై వేలు క్వింటాలు అమ్మితే పదమూడు వేల నుంచి కిందికి పోయింది అధ్యక్ష, ఎనిమిది వేలు.
ఇప్పుడు కూడా అన్నం తీసుకుని వచ్చినాను.
సార్, టెన్షన్ పడద్దండి, టెన్షన్ పడద్దండి, కూర్చుంటాను కూర్చుంటాను.
ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయడం జరుగుతుంది. ఏపీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు గమనించాలి. ఇంతకుముందు ఎక్కడైనా ఎక్స్టెన్షన్ ఏరియాలో లేకపోతే మున్సిపాలిటీలో మనము అప్రూవల్ తీసుకొని ఆ డబ్బులు శాంక్షన్ చేసి ఎస్సీ గారికి మనం పంపించే వాళ్ళము. ఈ విధంగా ఆ విధంగా పంపించే అవసరం లేదు. ఇంకా
నిన్న పడిన వానకి అక్కడ చాలా ఇబ్బంది. ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది సార్ అక్కడ రోడ్ పరిస్థితి ఏముందనేది. మీరు పనులు చేస్తున్నారు సార్, అనట్లేదు, కొంచెం.
వైస్ చైర్పర్సన్ మేడం గారు దివ్యకళ గారు చెప్పినట్లు మీకు మాట ఇవ్వడం అయితే నేను జరిగింది మేడం. ఎందుకంటే దాదాపు ఏడు కోట్లతో మనం టెండర్స్ అన్ని పిలవడం జరిగింది సార్. ఈ ఏడు కోట్ల వరకు కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ లో కంప్లీట్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.